Friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో ఈ మధ్యకాలంలో చాలా వరకు బ్రేక్ఫాస్ట్కి స్ప్రౌట్స్ తింటున్నారు కదా. సో అవి ఎలా నానబెట్టుకోవాలి, ఎటువంటి స్మెల్ లేకుండా జిగురు రాకుండా ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా హాఫ్ కప్ వరకు వైట్ చనా, హాఫ్ కప్ వరకు బ్లాక్ చనా, నెక్స్ట్ హాఫ్ కప్ వరకు పల్లీలు, నెక్స్ట్ హాఫ్ కప్ వరకు వైట్ బఠానీ కానీ గ్రీన్ పీస్ కానీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ కప్ వరకు మూంగ్ దాల్ పెసలు వేసుకోవాలి. వేసిన తర్వాత ఇంకా మన దగ్గర ఉలవలు కానీ కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఏవైనా వేసుకోవచ్చు అనమాట. తర్వాత మంచిగా ఒక 2 టైమ్స్ పాటు వాష్ చేసుకోవాలి. వాష్ చేసి మళ్ళీ వాటర్ అనేది పడేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ మంచి వాటర్ని పెట్టుకోవాలన్నమాట. పెట్టి దగ్గర ఒక 10 to 12 hours పాటు నానబెట్టుకోవాలి. ఈ మధ్యలో వీలైతే 6 అవర్స్కి ఒకసారి మంచిగా క్లీన్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. తర్వాత మంచిగా నానిపోయాయి కదా, ఇప్పుడు ఒక స్టెయినర్లో వేసుకుంటే దీనికి వాటర్ అంతా కూడా కింద ఉండిపోతుంది అనమాట. తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాని మీద ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఇలా తుడుచుకున్నా పర్లేదు, లేదు అన్నా కూడా పర్లేదు. కొన్ని హాట్ బాక్స్లో అయితే వేసి చూపిద్దామని చెప్పి మీకు హాట్ బాక్స్లో కొన్ని స్ప్రౌట్స్ని వేసుకొని మూత అయితే పెట్టేసి ఒక దగ్గర
20 to 24 hours వరకు గాలి తగలకుండా
పెట్టేయాలి. అప్పుడు మాత్రమే మనకు వస్తాయి, లేదు అంటే రావన్నమాట. నేను ఒక క్లాత్లో కూడా గట్టిగా కట్టి ఈ విధంగా ఉంచి నెక్స్ట్ డే ఓపెన్ చేస్తే చాలా మంచి మంచిగా ఈ స్ప్రౌట్స్ అనేవి రెడీ అయిపోయాయి. సో మరి
కూడా ట్రై చేసి మీ ఆరోగ్యం సొంతం చేసుకోండి. సో మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.